దేవుడు మనల్ని సహించాడు. ఎంత సహించాడో, ఎన్నిసార్లు విసిగించామో. మొన్న సాంగ్ అదే కదా పాడుకున్నాం. పలు విధములుగా నిన్ను విసిగించిన నన్ను సహించితివే, పూర్ణ ఓరిమితో నన్ను భరించి భుజమున మోసితివే. కాబట్టి మనం కోల్పోకూడదు ఏమిటి? సహనాన్ని కోల్పోకూడదు. చాలా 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 ముఖ్యం. ఇంట్రెస్ట్ ఉంటే గుర్తు రాసుకో. ఓర్పును కోల్పోకూడదు. ఇంకా చెప్పాలంటే మోకాళ్ళు వేసినప్పుడు ఈ సహనము ఓర్పు అభివృద్ధి పరచమని ప్రార్థన చేయాలి. ఒక అత్తగారి మీద కామెంట్ చేస్తూ వచ్చింది ఒక కోడలు నా దగ్గరికి. మా అత్త సచ్చింది, ఏమి శోధించినా శోధిస్తుంది అన్నయ్య, నేను దినం చేయ సావకొచ్చింది, ప్రతి దానిలో ఎంటర్ అయ్యింది అన్నయ్య, అసలు నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, సైతాన్ దాని దెబ్బకి అల్లాడిస్తుంది నన్ను. తన కాందానిలో కూడా ఎంటర్ అయిపోయి నన్ను ఇబ్బంది పెడతా ఉంది, దయ్యం మొగందని నా ముందు తిడతా. ప్రార్థన చేయ అన్నయ్య, సైతాన్ దాన్ని బాధపోయేటట్టు ప్రార్థన చేయి. నేను ఈమె చేయబెట్టి ప్రభా ఈ బిడ్డకి మారు మనసు దయచేయని ప్రార్థన చేశాను. అవును తండ్రి, ఈ బిడ్డను క్షమించి ఈ బిడ్డకు మారు మనసు దయచే, పరిపూర్ణత దయచే, ఈ బిడ్డను మార్చు నాయన, యేసు నామంలో తండ్రి, ఆమేన్. అదేందన్నయ్య, ఏదో ప్రార్థన చేయమన్నా చేశానమ్మా. సరేలే, ఆమెను ఏదన్నా చేయమని చేస్తే చెప్తే నేను మారాలని చేసేవింది అన్నయ్య. అంతే కదమ్మా, మరి ఆమెమో మారు మనసు లేనిది, రక్షణానుభవం లేనిది, నువ్వేం మారు మనసు పొందానని బిల్డప్ ఇస్తున్నావు, బాప్తీసం పొందాను, పరిశుద్ధాత్మను పొందాను, హల్లెలూయా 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 అంటున్నావు. ఏం చేద్దామమ్మా? ఆమె ఓకేనమ్మా, ఆమెని సహించలేనంత చిన్న మనసు ఉంది చూడు నీకు, ఆమెని ఓర్వలేని, ఆమెని సహించలేని ఇరుకైన మనసు ఉంది చూడు నీకు, అది నీ ఆధ్యాత్మిక దరిద్రం తల్లి అని చెప్పా. ఇక్కడ నువ్వమ్మా మారు మనసు పొందాల్సింది. ఏమన్నా తెలుసా? ఏందా ఒక మనిషిని భరించలేని ఇంత ఇరుకైన మనసా నాది? ఒక మనిషిని, ఆ చిన్న మనిషిని ఓర్వలేని ఇరుకైన అంత అసహనంతో నిండిన మనసా నాది? చీ, మరి ఇంత దారుణంగా ఉంది ఏంది మన ఓర్పు పర్సంటేజే.
ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? ఇక్కడ పాయింట్ అవుట్ చేసుకోవాల్సింది ఎవరిని? వాళ్ళని కాదు, మనల్ని మనమే. దేవునికి స్తోత్రం. పట్మని దెబ్బ కూడా ఇడి చేతులు ఇరిగిపోని, ఇడికి బండి తగల, ఇడికి లారీ ఏం కాదు, లారీ తగిలి పోని ఇద్దానని. అయ్యి కొంతమంది ఆడవాళ్ళు పరిశుద్ధులే, తలుపులేసి తిడతారనమాట. అక్కడ మన పాయింట్ ఏంటంటే, ఒక చిన్న దెబ్బను సహించలేనంత ఇరుకైన మనసు వచ్చింది ఏంటి నాకు, మరీ ఇంత చండాలంగా ఉంది మనలో ఓవర్ పర్సంటేజ్. అబ్బే ఇది కనీసం 10% కూడా లేదనుకుంటాను 100లో, ఇది మరి 1% కూడా లేదనుకుంటాను. మరి ఇంత దానికే వెంటనే ఏ కుక్కకి నాకే పెద్ద వేరియేషన్ కనపట్లేదు. దేవునికి స్తోత్రం. అనుకోవాలి, అనుకోవాలి. అవతల వాళ్ళని మనం పాయింట్ అవుట్ చేయటం కదా, అవతల వాళ్ళని మనం నెగిటివ్గా ఆలోచించడం కదా. వాళ్ళు తేడా వెళితే ముందు నేను తేడా. ఏ ఆ చిన్నదాన్ని తట్టుకోలేకపోయానంటే ఏమైందో, ఒక మాట పడితే చిల్లులు పడ్డాయా? అరే ఇంతోటి భాగ్యానికి సావాలి అన్న కాడికి వెళ్ళిపోయానేంటి నేను? మరి ఇంత సహనం పర్సెంటేజ్ నాలో ఇంత దరిద్రంగా ఉందేంది? మరి అలాగైతే మరి నా ఎన్ని సహిస్తున్నాడు ఆయన, నన్ను ఎంత భరిస్తున్నాడు ఆయన, ఎప్పటికి రీచ్ అయ్యేది నేను? నా భార్యే కదా, ఏమైంది ఒక మాట, అరే దాన్ని ఓర్చుకోలేకపోయానేంది నేను, చిచి ఇంత అట్టడుగునున్నానేంది? పాపం నేను ఎన్నిసార్లు విసిగించానో ఆ అమ్మాయిని, ఒక్కసారి కూడా పల్లెత్తి మాట అనలేదు నన్ను. ఈ లెక్కను తేల్చుకుంటే కొంపతీసి రేపు మహిమలో ఆమె పై స్టేజ్లో ఉండేటట్టు, నేను అట్టడుగుని తెచ్చేటట్టు నా లేనిపోయింది. నేనైతే ఇంతే అనుకుంటా, మీరేమనుకుంటారో నాకు వేరే, నేనైతే ఇంతే అనుకుంటాను. నేను 10 సార్లు అంటే ఆమె తట్టుకోగలిగింది, ఒకసారి ఆమె అంటే నేను భరించలేకపోయాను ఏంటి, మరి ఇంత దారుణంగా ఉందా? నేను ఒప్పుకుంటా కూడా, మనకు ఓర్పు పర్సంటేజ్ తక్కువగా ఉందని. దేవునికి స్తోత్రం.